వైసీపీ ప్రభుత్వం ఓటమి భయంతోనే పవన్ కళ్యాణ్ పర్యటనను అడ్డుకుంటున్నదని జనసేన జిల్లా అధ్యక్షుడు కందుల దుర్గేష్ అన్నారు. రాజకీయ కక్షతోనే పవన్ పర్యటనకు అడ్డంకులు సృష్టిస్తున్నారని ఆయన విమర్శించారు. వైసీపీని సాగనంపేందుకు ప్రజలు సిద్ధంగా ఉన్నారంటున్న జనసేన జిల్లా అధ్యక్షుడు కందుల దుర్గేష్తో మా ప్రతినిధి అంజీబాబు ఫేస్ టు ఫేస్.
ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా జనసేన పార్టీ అధ్యక్షులు కందుల దుర్గేష్ ప్రస్తుతం మనతో ఉన్నారు. ఇటీవల తూర్పుగోదావరి జిల్లాలో జనసేన నేత పవన్ కళ్యాణ్ పర్యటనని అడ్డుకున్న నేపథ్యంలో ఆయన స్పందన ఏ విధంగా అనేది ఇప్పుడే ఆయన అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఈ యొక్క అధికార పార్టీ ఈ పవన్ కళ్యాణ్ గారి పర్యటన అడ్డుకుంది, దేనివల్ల అంటారు?
వాళ్ళకి ఓడిపోతున్నాం అనేటువంటి భయం వచ్చేసిందండి. పవన్ కళ్యాణ్ గారు లాంటి ప్రజాకర్షణ ఉన్నటువంటి నాయకుడు తిరిగితే ఈ జిల్లాల్లో అసలు ఒక్క సీటు కూడా వాళ్ళు తెచ్చుకోలేమనేటువంటి భావన వాళ్ళకి కలిగింది. దానికోసమే ఏదో రకమైన సాగు చూపించి సాంకేతిక కారణాలని చెప్పి ఇక్కడ ఈ పర్యటనని అడ్డుకున్నటువంటి సందర్భం మనం చూసాం. అదే ముఖ్యమంత్రి గారు రావడానికి ఎన్నో వందల సంవత్సరాల నుంచి ఉన్నటువంటి చెట్లను కొట్టేస్తారు, పర్యావరణానికి విఘాతం కలిగిస్తారు, స్కూళ్ళు మూయించేస్తారు, దుకాణాలు మూయించేస్తారు, అందరికీ సెలవులు ఇచ్చేస్తారు. యథేచ్ఛగా వాళ్ళ ప్రకటనలు చేసుకోవడానికి వీలుగా, వాళ్ళ పర్యటనలు చేసుకోవడానికి వీలుగా కార్యక్రమాలు చేసుకుంటారు. పవన్ కళ్యాణ్ గారు వస్తున్నారంటే భయం మీకు ఉంది కనుకే ఇవాళ వాళ్ళు వెన్నులో చలి పుట్టింది కనుకే మీరు ఆపారు. దానికి ఒక ప్రబల ఉదాహరణ ఏంటంటే మొన్న ట్రైల్ రన్ వేసాం. ట్రైల్ రన్ వేస్తే ఎక్కడ ఏ ఇబ్బంది లేదు హెలిప్యాడ్ దిగటానికి, హెలికాప్టర్ దిగటానికి. అటువంటి సందర్భంలో మీరు ఎందుకు ఆపారు? ఇది కేవలం రాజకీయ పరమైనటువంటి కుట్రతో మాత్రమే ఇలా ఆపారనేటువంటి మాట. వీటన్నిటినీ కూడా చీల్చి చెండాడి ఖచ్చితంగా త్వరలోనే ఆయన పర్యటన రాబోతుంది. ప్రజలందరూ కూడా జాగృతం చేస్తాం. ఖచ్చితంగా ఈ ప్రభుత్వాన్ని ఇంటికి పంపేదానికి సిద్ధంగా ఉన్నాం.
అంటే ఇప్పుడు ప్రధానంగా చూసుకుంటే కనుక ఈ పర్యటన రద్దయిన సందర్భంగా మంగళగిరిలో మీ అందరికీ దిశానిర్దేశం చేశారు. అంటే ఏ విధంగా చెప్పారు?
ఇప్పుడు ఈ హెలిప్యాడ్లు ఇవన్నీ సాంకేతిక కారణాలు కొన్ని రోజులు చెప్పగలరు. రేపొద్దున్న షెడ్యూల్ కానీ లేకపోతే మన నోటిఫికేషన్ కానీ వస్తే అప్పుడు ఈ ప్రభుత్వం యొక్క విధానం ఉండదు, ఎలక్షన్ కమిషన్ చేతిలోకి వెళ్ళిపోద్ది మొత్తం. అప్పుడు వాళ్ళు సంపూర్ణంగా మాకు అవకాశాలు ఇస్తారు. ఈ లోపులో మేము దిశానిర్దేశం తీసుకోవాలి కనుక ఇక్కడికి వచ్చేదానికంటే మంగళగిరిలోనే చేద్దాం అనేటువంటి మాట చెప్పారు. మంగళగిరిలోకి వెళ్ళి మేము వారితో మాట్లాడడం, ఆ తర్వాత ఆయన ప్రచార సభలకి ఈ ప్రాంతాలకు రావడం రెండు జరుగుతాయి.
ప్రధానంగా చూసుకుంటే కనుక జిల్లాలో ఇప్పటికే అంటే రాష్ట్ర వ్యాప్తంగానే కాకుండా జిల్లాలో కూడా ఎన్నికల వేడి ఇప్పటికే బాగా పుంజుకుంది. ఒక పక్కన అధికార పార్టీ తన అభ్యర్థులను ప్రకటించుకుంటూ పోతుంది. అంటే మీ పొత్తు ధర్మం పొత్తు ధర్మం అంటున్నారు, ఈ అనిశ్చిత స్థితి ఎప్పుడు తెరమరుగవుతుంది అంటారు?
అంటే ఒక దుర్మార్గుడైనటువంటి రాక్షసుణ్ణి సంహరించడానికి దేవతలందరూ కలిసి ఒక వేదిక మీదకి రావాల్సినటువంటి సమయం. ఆ సమయంలో కొన్ని కొన్ని డిలేలు జరుగుతుంటాయి, ఆలస్యం జరుగుతుంటుంది. అయితే ఈ ఆలస్యం కూడా దేనికి? దేవతలందరూ ముక్కోటి దేవతలు ఒక వేదిక మీదకి వచ్చి ఈ దుర్మార్గుని సంహరించడానికి అందరూ రావడానికి కొంత సమయం పట్టినా బలమైనటువంటి శక్తిగా ఈ మూడు పార్టీలు వస్తున్నాయి. వచ్చి ఆ రాక్షసుని సంహరించడానికి సిద్ధంగా ఉన్నారు.
అంటే ఇప్పటికే రథసప్తమి వెళ్ళిపోయింది, రేపు మళ్ళీ మహాశివరాత్రి వస్తుంది. అంటే కనీసం మహాశివరాత్రికని దేవతలందరూ కలుసుకుంటారంటారా?
తప్పకుండా అతి త్వరలోనే ఈ రథంతో ప్రారంభమైంది కాబట్టి, నిన్న రథసప్తమితో ప్రారంభమైంది కనుక మేము ఆగమేఘాల మీద రథం మీద ప్రయాణించి ఈ దుర్మార్గపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అంతమొందించడానికి సిద్ధంగా ఉన్నాం.
ఇది ప్రధానంగా చూసుకుంటే కనుక రాబోయే రోజుల్లో ఈ యొక్క దుర్మార్గపు వైసీపీ పాలన అంతమొందించడానికి మొత్తం అందరూ కూటమిగా ఏర్పడి అటు బీజేపీతో కూడా ఈ యొక్క పొత్తు కన్ఫర్మ్ అయిన తర్వాత అభ్యర్థుల ప్రకటన ఉంటుంది. అంతవరకు కూడా కార్యకర్తలు అందరూ కూడా ఏ విధమైన నిరుత్సాహానికి గురవద్దని చెప్పి కందుల దుర్గేష్ చెప్తున్నారు. మరో పక్క చూసుకుంటే కనుక ఎన్నికల కమిషన్ ఎలక్షన్ నోటిఫికేషన్ ఇచ్చిన వెంటనే పవన్ కళ్యాణ్ టూరు యథావిధంగా కొనసాగుతుందని కూడా దుర్గేష్ చెప్తున్నారు. వీడియో జర్నలిస్ట్ రామకృష్ణతో అంజిబాబు, Prime9 News, తూర్పుగోదావరి జిల్లా.